హాయ్ అండి, welcome back to our channel Hello Bangle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఎప్పుడు బ్యాంగిల్స్ జ్యువెలరీ వీడియోస్ చేసేది, ఇవాళ మామిడికాయ ముక్కలు ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ వచ్చేసింది కదా. మరి సమ్మర్ అంటేనే మామిడికాయలు, మామిడికాయలు అంటేనే మామిడికాయ పచ్చడి. మన తెలుగు వాళ్ళకి అమ్మని ఆవకాయని రెండింటిని మర్చిపోలేం కదా. అమ్మకి దూరంగా ఉన్న, ఆవకాయకి దూరంగా ఉన్న వాళ్ళు, I mean నా ఉద్దేశం ఏంటి అని అంటే, జ ఉద్యోగాలు చేస్తూ లేదా ఇంకేదైనా కోచింగులు చేస్తూ కోచింగుల్లో జాయిన్ అయ్యి చదువుకుంటూ ఉన్న వాళ్ళు అమ్మకి ఆవకాయకి దూరంగా ఉన్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకనే కాదు, ఎవరికైనా ఈజీ మెథడ్లో ఆవకాయ పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియో ద్వారా. ముందుగా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే చాలా ఉపయోగపడే వీడియోస్ని అయితే నేను ఇవ్వడానికి ట్రై చేస్తానన్నమాట. అమ్మకి దూరంగా ఉన్నామన్న బాధ నేనైతే తీర్చలేను, కానీ ఆవకాయని మిస్ అవుతున్నామన్న బాధనైతే నేనైతే తీర్చగలనండి. అది ఎలా అంటారా? ఈ వీడియో ద్వారా. ఏం లేదండి, బ్యాచిలర్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఎవరైనా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అమ్మ చేసిన అమ్మ చేసిన ఆవకాయల ఆవకాయ రుచిని మరిపించేంత మరిపించేంత టేస్టీగా నేనైతే మీకు ఆవకాయను అందించగలనని నేనైతే భావిస్తున్నాను. ఒకవేళ మీరు చూసి కింద కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందనేసి. ఫ్రెష్గా కనిపించాయి, అందుకనేసి ఒక నాలుగు మామిడికాయలు అయితే తెచ్చాను పచ్చడి పెట్టేవి. ఇవి కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటాయి. కొంచెం తెచ్చుకునేటప్పుడు చూసి తెచ్చుకోండి. ఫస్ట్ అయితే ఈ మామిడికాయల్ని ఒక టూ త్రీ అవర్స్ అయితే వాటర్లో నానేసుకోవాలి. వెనక తోడేలు ఉంటాయి కదా, ఫస్ట్ వాటితో సహా వాటర్లో నానేసుకొని ఒక త్రీ టూ త్రీ అవర్స్ తర్వాత అవి శుభ్రంగా తడి లేకుండా క్లీన్ చేసేసి, వెనక భాగం తొడిమి ఉంటుంది కదా, అది కట్ చేసేసి క్లీన్ చేసి శుభ్రంగా క్లీన్ చేసేయాలి. చేసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆ టెంకలో ఒక వైట్ లేయర్లా ఒక పీల్ అయితే ఉంటుంది, అది తీసేయాలి. అది తీసేసి శుభ్రంగా ఒక క్లాత్తో తూడ్చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరనివ్వాలి. అంటే ముక్కల్లో ఉన్న చెమ్మంతా తీ పోతే పచ్చడి కొంచెం ఎక్కువ కాలం స్టోర్ అవుతుంది అనమాట. అందుకనేసి ఆ తడిపోయేంత వరకు కాసేపు ఆర ఆరబెట్టాలి ఆ ముక్కలు. ఇవి ఆరేలోపు మనమైతే ముందుగా కొంచెం జీలకర్ర వేయించి పెట్టుకోవాలి. అండ్ మెంతులు కూడా వేయించుకోవాలి. వేయించేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు కూడా తొక్కలు తీసేసి కొంచెం మిక్సీ కచ్చా పచ్చాగా దంచుకోవాలి. రోట్లో దంచుకున్నా పర్లేదు, మిక్సీలో పట్టేసుకున్నా పర్లేదు, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది పట్టేసుకోండి.
దాని తర్వాత కొంచెం వేయించిన జీలకర్రను కూడా మెత్తగా ఫైన్ పౌడర్ చేయాలి. అండ్ మెంతులు కూడా చాలా ఫైన్ పౌడర్ చేయాలి. అండ్ ఇంకోటి ఇంకా ఇంకోటి మెయిన్ విషయం ఏంటి అని అంటే సాల్ట్ అయితే మనం ఇంట్లో వాడే సాల్ట్ అయితే ఇవ్వద్దు, వాడొద్దండి పచ్చట్లోకి. కొంచెం పచ్చడి సాల్ట్ అనేది కిరాణా షాప్లో, స్టోర్లలో వెళ్ళి అడిగితే వాళ్ళు ఇస్తారు. అది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది, అది వాడాలి. అండ్ కారము మనం ఇంట్లో ఆడిచ్చింది అయితే ఇంకా ఫ్రెష్గా పచ్చడి చాలా బాగుంటుంది అనమాట.
మనం శుభ్రం చేసుకున్న ముక్కల్లో పసుపు ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసుకొని.
పసుపు, ఆయిల్ వేసి మొత్తం మిక్స్ అయ్యేట మిక్స్ చేసుకోవాలి ఆ ముక్కలకి. దాని తర్వాత కొంచెం మనం ముందే దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, అది కూడా ముక్కలకి బాగా పట్టించాలి. అది పట్టించిన తర్వాత కొంచెం మనం వేయించి జీలకర్ర వేయించాం కదా దోరగా, అది వేయించి ఫైన్ పౌడర్ చేసుకున్నాము, ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం రుచికి తగ్గట్టు two three tea two three tea spoons అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, వగరుగా అనిపిస్తుంది. వేసుకొని కొంచెం మెంతిపిండి కూడా వేసుకోవాలి. వేసుకొని దాని తర్వాత సాల్ట్ తగ్గట్టు ఒక గ్లాసు సాల్ట్కి టూ అండ్ హాఫ్ కారం అయితే నేను టూ అండ్ హాఫ్ గ్లాసుల కారం అయితే నేను వేసాను, సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే మూడో రోజు మళ్ళీ మనం తిరగమాత పెట్టుకోవచ్చు. ఉప్పు అయితే ఉప్పు, కారం అయితే కారం, ఎంత పడితే అంత పెట్టుకోవచ్చు. కొంతమంది కొంతమంది అయితే కొంత తాలింపు కూడా వేస్తారు, మేము వెయ్యం కాబట్టి వేయట్లేదు. ఇలా ఇలా ఈ విధంగా ఈజీగా మీరు టేస్టీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హడావిడి లేకుండా పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. ఇలా ఇంతకుముందు మా చిన్నప్పుడైతే మా నానమ్మ ఇలా చేసినప్పుడు హాయిగా అందరం ఇంటిల్లి పాది కూర్చొని ఏ పచ్చడి దేంట్లో అయితే కలిపామో దాంట్లో ఇలా రైస్ పెట్టేసుకొని కలుపుకొని తినేవాళ్ళము. ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళవైనా కాబట్టి పెద్దగా ఎవరికి అంత ఇంట్రెస్ట్ లేదు. ఎనీవే ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.